Hello friends, welcome back to our channel. Jammu Kashmir Pahalgam ఉగ్రదాడి ఘటనపై దేశవ్యాప్తంగా ప్రజలు ప్రతీకార జ్వాలతో రగిలిపోతున్నారు. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ను దెబ్బకు దెబ్బతీయాలన్న కసితో భారత్ ఉంది. సరిహద్దులో పరిస్థితి నివురుగప్పిన నిప్పులా ఉంది. యుద్ధం ఏ క్షణమైనా మొదలయ్యే అవకాశం ఉన్నట్లు నిఘా వర్గాలు వెల్లడిస్తున్నాయి. ఎప్పుడు ఏం జరుగుతుందో ఊహించడం కష్టంగా మారింది. అటు ప్రధాని మోదీ ఇటీవల మాట్లాడుతూ ఉగ్రవాదులను మట్టిలో కలిపేస్తామని శపథం చేశారు. ఇక పాకిస్తాన్పై రివెంజ్ తీసుకోవాలని సోషల్ మీడియాలో నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. ఈ క్రమంలోనే భారత్ సంచలన నిర్ణయం తీసుకుంది. సరిహద్దు వెంబడి భారత్ పాకిస్తాన్ ఉద్రిక్తతల నేపథ్యంలో భారత్ పాకిస్తాన్కు బిగ్ షాక్ ఇచ్చింది. అత్యాధునికమైన ఇరవై ఆరు రాఫెల్ ఎం ఫైటర్ జెట్ల కొనుగోలుకు భారత్ ఫ్రాన్స్ మధ్య ఒప్పందం కుదిరింది. ఈ మేరకు రాఫెల్ యుద్ధ విమానాలు ఫ్రాన్స్ నుంచి కొనుగోలు చేయడానికి భారత్ అరవై మూడు వేల కోట్లకు డీల్ చేసుకుంది. వీటిని వీలైనంత త్వరగా భారత్కు పంపించాలని ఫ్రాన్స్ను ప్రధాని మోదీ కోరారు. ఈ ఒప్పందంతో పాకిస్తాన్ ఉక్కిరిబిక్కిరవుతోంది. ఈ రాఫెల్ ఫైటర్ జెట్లు కేవలం ఫ్రెంచ్ ఆర్మీ వద్ద మాత్రమే ఉన్నాయి. ప్రపంచంలోని అత్యాధునిక ఫైటర్ జెట్స్గా వీటికి పేరుంది. ఈ మేరకు మొత్తం ఇరవై ఆరు ఫైటర్ జెట్స్ భారత్ ఫ్రాన్స్ నుంచి కొనుగోలు చేయనుంది. వీటిని ఇరవై రెండు సింగిల్ సీటర్ కాగా మరో నాలుగు ట్విన్ సీటర్ కెపాసిటీ ఉన్న ఫైటర్ జెట్స్. ఇవి రెండు వేల ముప్పై ఒకటిలోపు భారత్కు అందజేసే యోచనలో ఫ్రాన్స్ ప్రభుత్వం ఉంది. భారత అమూల పదిలోకి ఈ వరల్డ్ క్లాస్ ఫైటర్ జెట్స్ చేరుతాయని భావించవచ్చు. డిజైన్, ల్యాండింగ్, వేగం, ఖచ్చితత్వం పరంగా ప్రపంచంలోనే శక్తివంతమైన జెట్స్గా వీటికి పేరుంది. ఇవి ప్రస్తుతం ఫ్రాన్స్ మాత్రమే అభివృద్ధి చేస్తోంది. ఇప్పటికే భారత్ వద్ద ముప్పై ఆరు రాఫెల్ జెట్స్ ఉన్నాయి. కానీ ఇప్పుడు ఒప్పందం చేసుకున్నవి అత్యంత అధునాతనమైనవిగా నిపుణులు భావిస్తున్నారు. ఇప్పుడు కొనుగోలు చేసే ఈ విమానాలను మిగ్ ట్వంటీ నైన్ కే విమానాల స్థానంలో పెట్టనున్నారు. ఈ మేరకు ఇదే విషయంపై ఇరు దేశాల అధికారులు ఒప్పందంపై సంతకాలు చేశారు. రెండు వేల ముప్పై ఒకటి నాటికి ఈ ఫైటర్ జెట్స్ భారత ఆర్మీలో ప్రవేశం కానున్నాయి. మరోవైపు భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతల వేళ ప్రధాని నరేంద్ర మోదీతో రాజ్నాథ్ సింగ్ కీలక భేటీ నిర్వహించారు. పలు అంశాలపై దాదాపు నలభై నిమిషాల పాటు చర్చించారు. ఈ భేటీలో ఆయనతో పాటు జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ కూడా పాల్గొనడం ప్రాధాన్యతను సంతరించుకుంది. విమానం కొనుగోలుకు సంబంధించిన విషయాలను రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రధాని మోదీకి వివరించారు. వీలైనంత త్వరగా వీటిని భారత అమలు పదిలోకి తీసుకొచ్చేందుకు ఫ్రాన్స్ అధికారులతో చర్చలు జరపాలని ప్రధాని మోదీ దిశానిర్దేశం చేసినట్టు తెలుస్తోంది. ఇదిలా ఉంటే పాకిస్తాన్ ఆర్మీలో తిరుగుబాటు మొదలైంది. పాక్ ఆర్మీ అధికారులు జవాన్లను ఒక్కొక్కరిగా రాజీనామాల బాట పట్టారనే కథనాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇప్పటికే మూడు వందల మంది అధికారులు, పన్నెండు వందల మంది సైనికులు పాక్ ఆర్మీకి గుడ్ బై చెప్పారని వారి రాజీనామాల లేఖలు పబ్లిక్ డొమైన్లో చక్కర్లు కొడుతున్నాయి. పహల్గామ్ టెర్రర్ అటాక్ తర్వాత వేగంగా జరుగుతున్న పరిణామాలు, పాక్ నేతల బాధ్యతారాహిత్య వ్యాఖ్యలే ఆర్మీ రాజీనామాల వెల్లువలకు కారణమని చర్చ జరుగుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.